అది ఒంటి ఏనుగా లేకుంటే గుంపులో పడింది?
ఒంటరి ఆడొకటి ఉంది, ఈడొకటి ఉంది. పద్నాలుగు ఏళ్ళు గుంపు వస్తుంది.
గుంపులో లేదు.
గుంపులు
అవును, అది ఒంటరి.
అన్నా, అది చాలా డేంజర్. అది ఇప్పుడు బండి మీద జరారు రెండు సార్లు ఒకే ఇంట్లో రెండు సార్లు దాడి చేసింది,
పొలాల్లోకి వస్తూ ఉంది.
అవునా, ఇల్లు దొబ్బేసింది.
దూడ చేసింది. మళ్ళీ గంట అవర్లో కూడా మొన్న చేసింది. అది చాలా డేంజర్. ఇది ముందు ఇద్దరు ముగ్గురు కూడా చంపేసింది అది.
మాట్లాడలేదు.
ఇది బయట వరకు వచ్చి
మేమే కదా
మనకు మెసేజ్ చెప్పంటే బయట వచ్చిన తర్వాత మెసేజ్
నేను అటు నుంచి ఇట్లా వస్తానే ఫోన్ చేసి
చేసినాకనే మాకు తెలిసింది, లేకపోతే మాకు కూడా తెలియదు.
తమరు పోలీసు మేడం గారు
మనం కలెక్టర్తో మాట్లాడినా ఏం ఎక్స్ప్రెషన్ ఏం ఎలా లేని పొజిషన్ ఏంది, ఆమె ఏం చేస్తుంది కలెక్టర్. అదే చెప్పింది నాకు. ఏజ్ పర్సన్ పరిగెత్తిన కూడా పరిగెత్తలేడు కదా.
ముందే కాళ్ళు కూడా హ్యాండిక్యాప్.
హ్యాండిక్యాప్ అన్న, కాలు
ఎందుకు పోయినాడు అడవులు హ్యాండిక్యాప్
ఆవులు తోలుకొని బావి పక్కలోనే ఇద్దరు పోయినారు. రఘు అనేసి మా పిల్లోడే, ఇద్దరు పోయినారు. వాడు తప్పించుకొని వచ్చిన తర్వాత ఈ మనిషి దొరికిపోయినాడు. అతను వచ్చి ఊర్లో చెప్తే మళ్ళీ వీళ్ళంతా పోయి
మన కొండలపల్లి రామకృష్ణ
వాళ్ళు వాళ్ళు పైకి వాళ్ళ బంధువులే.
బంధువులేనా? మూగాడు మూగాడు కొండపల్లి.
అవును
మూగాడుగుండ్లపల్లి ఆయన నేటివ్.
అవును, సొంతూరు అదే.
ఆయన ఇల్లు మాట్లాడితే
పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఇక్కడికి వచ్చేసి. ఎంతమంది పిల్లకాయలు? ముగ్గురా?
ఒక పిల్లోడు, ఇద్దరు అమ్మాయిలు.
ముగ్గురు చదువుతారు. ఇంకా ఎవరు పెళ్ళిళ్ళు?
లేదు, అంతే. ఇప్పుడు ఇంటర్మీడియట్
వయసు ఎక్కువైనట్టు అనిపిస్తుంది.
అతనికి ఎక్కువ.
రెండో పెళ్లి.
లో మరొక ప్రాణం బలైంది. ఇది చాలా రోజుల నుంచి కూడా చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో ఈ సమస్య రోజు రోజుకు తీవ్రమవుతూ ఉంది. ఈరోజు ఒక రైతు, శంకరప్ప అనే రైతు, అడవి వార బావి దగ్గర ఉంటే అతని ఆవులు తప్పిపోతే దాన్ని వెతకడానికి బావి దగ్గరికి పోతే అక్కడ ఒంటరి ఏనుగు దాడి చేసి ఆయన ప్రాణాలను తీసుకున్నటువంటి దుర్ఘటన జరగడం కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. దీనికి పర్మనెంట్ పరిష్కారం కూడా ప్రభుత్వ పరంగా చేయాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం నుంచి ఉంది. అయితే ఈ దాడిలో ఆస్తి నష్టాలు, ప్రాణ నష్టాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఒక పక్క దొరికినప్పుడు ప్రాణ నష్టం, ప్రాణం పోయిన తర్వాత ప్రాణం తేలేం కానీ ప్రభుత్వం నుంచి ఏదో ఎక్స్గ్రేషియా ఇచ్చి చేసేటువంటి కార్యక్రమం మాత్రం చేసే పరిస్థితి కనపడుతూ ఉంది. ఈరోజు శంకరప్ప కూడా ఇప్పుడే నేను అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఐదు లక్షల రూపాయలు దానికి సంబంధించినటువంటి ఎక్స్గ్రేషియా ఇచ్చే ప్రయత్నం అయితే ప్రభుత్వం నుంచి చేయగలం. అయితే ఆ ప్రాణాన్ని తిరిగి తీసుకొచ్చేటువంటి పరిస్థితి అయితే లేదనేది ఈ సందర్భంగా బాధతో చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తాం. ముఖ్యంగా ఆస్తులకు సంబంధించి చూస్తే ఆ పంటలు పూర్తిగా కూడా నాశనం చేస్తాం. అడవి బారు ఉండేటువంటి పంటలు నేరుగా ఒక్క ఇల్లు ఉంటే ఈ మధ్య బండమింద జరారపల్లి దగ్గర ఇంటి లోపలికే ఏనుగు వచ్చి ఇంట్లో దూరి వాళ్ళు పెట్టుకున్నటువంటి వడ్లు కానీ తినేటువంటి వాటినన్నింటినీ కూడా ధ్వంసం చేసి నాశనం చేసేది. మళ్ళీ రెండవ దఫా అదే ఇంటికి వచ్చి మళ్ళీ దాడి చేసేటువంటి పరిస్థితి బండమింద జరారపల్లిలో జరిగింది. ముఖ్యంగా పలమనేరులో అటు వీకోట నుంచి ఇటు పెద్ద పంజాని వరకు కూడా ఈ నియోజకవర్గంలో, అటు కుప్పం నియోజకవర్గంలో, ఇంకొక పక్క పుంగనూరు నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా ఈ ఏనుగుల దాడులు రాను రాను తీవ్రమవుతూ ఉన్నాయి. నేను కూడా అసెంబ్లీలో పదే పదే కూడా ఈ సందర్భాన్ని చెప్పడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అది ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. అంటే అధికారం వచ్చి దాదాపు ఆరు నెలలు అయింది. ఆ రోజు నుంచినే ఆ శాఖ మాత్యులు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, ఫారెస్ట్ మినిస్టర్ గారు, ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. కర్ణాటక ప్రభుత్వంతో కూడా మాట్లాడాం. కర్ణాటక నుంచి ఆ కుంకి ఏనుగులు తెచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించినటువంటి నిధుల కొరత కూడా లేదని డైరెక్ట్గా అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి కానీ ఆ కన్సర్న్డ్ మంత్రి గారికి కానీ ఇద్దరికి కూడా దీనికి సంబంధించి పదే పదే కూడా చెప్పడం కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దానికి అనువైనటువంటి ప్రాంతాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు ఎంపిక కూడా చేశారు.
పలమనేరులోనే పక్కనే మనకు ముసలిమడుగులో దాదాపు ఇరవై ఐదు ఎకరాలు, ఇరవై ఐదు హెక్టార్లు, ఇరవై హెక్టార్లు అంటే యాభై ఎకరాలు నేల కూడా ఐడెంటిఫై చేశాం. అక్కడ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ తీసుకొస్తే ఈ ఇటువంటి మదమెక్కినటువంటి ఏనుగులు ఏవైతే ఉన్నాయో, ఒంటరి ఏనుగంటే అది మదమెక్కినప్పుడు ఆ గుంపులో నుంచి బయటకు వచ్చినప్పుడు ఇటువంటి పరిస్థితులు చేస్తూ ఉందనేది అందరికీ తెలుసు, ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి తెలుసు, అధికారులు ఏదో మాట్లాడుతున్నారు. దాన్ని కంట్రోల్ చేయడానికి ఆ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ని తీసుకొస్తే ఈ ప్రాంతంలో దానికి సంబంధించినటువంటి ఒక ప్రాజెక్ట్ను మనం పెట్టగలిగితే ఇక్కడ ఈ ప్రాంతంలో ఆస్తి నష్టాలు, ప్రాణ నష్టాలు భవిష్యత్తులో జరగకుండా కాపాడుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గతంలోనే నేను మంత్రిగా ఉండేటప్పుడే దాదాపు ట్రెంచెస్ అన్నీ కూడా కొట్టాం. అయితే తెలివైనటువంటి ఏనుగులు ఆ ట్రెంచులు కూడా మధ్యలో ఏదైనా అడ్డం వేసి దాన్ని దాటే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడక్కడ బండ వస్తే ఆ బండని బ్లాస్టింగ్ చేసే దాంట్లో ఇబ్బంది వస్తే దాని మీద దాటే ప్రయత్నం చేశారు. ఈ రోజు కూడా టెండర్లు పిలిచారు. ఈ రోజు కూడా ఏనుగులకు సంబంధించి ట్రెంచ్లు కొట్టడానికి టెండర్లు పిలిచినారు. ఇంతకు మునుపు ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ వేస్తే ఆ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ను కొన్ని రోజులు భయపడతా ఉన్నాయి. మళ్ళీ ఆ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ను వేరే దాంతో పట్టి తోస్తే ఆ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ పడిపోతే మళ్ళీ దానిపైన ఏనుగులు పోయే తెలివిగా బయటకు పోయే పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క జంతువు ఏదైతే ఈరోజు ఏనుగులు ఉన్నాయో మానవునికి ఉండే తెలివంతా కూడా దానికి ఉందనడానికి ఇదే ఉదాహరణ. అది కూడా చాలా తెలివిగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తుంది. అన్ని ఏనుగులు కూడా ఇటువంటి ఉండవు. ఆ సందర్భంలో ఆ మూడు నెలలు నాలుగు నెలలు దానికి ఆ మదం ఎక్కినప్పుడు ఇటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. అందుకే దానికి హ్యాంగింగ్ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాం.